Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
Welcome to iDream Media. So జనరల్గా tasting salt, ajinomoto అని చెప్తూ ఉంటారు కదా, ఇది ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. అనేక రకాల అనారోగ్య సమస్యలను తెచ్చిపెడుతుంది దీన్ని వంటల్లో వాడడం వల్ల అని. అసలు ఏంటిది, ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎందుకు అంత ఈ tasting salt వేస్తేనే ఎందుకు ఆ ఫుడ్స్ అనేవి అంత టేస్టీగా ఉంటున్నాయి, దీన్ని తీసుకుంటే మన శరీరంలో ఏం జరుగుతుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ pulmonologist and critical care specialist doctor Ravindra గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే ఆరోగ్య లాభాలు ఉంటాయి. సో ఇలాంటి పిజ్జా, బర్గర్లు, సాస్లు ఇలాంటివి తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తుంటాయి, ఇలాంటి డాక్టర్లు చెప్తూనే ఉంటారు. అయితే దాంట్లో ముఖ్యంగా tasting salt గురించి చెప్తూ ఉన్నారు. బయట దొరికే చైనీస్ ఫుడ్ ఏదైనా కాస్త టేస్టీగా ఉంది, పదే పదే తింటున్నామంటే tasting salt కలిపారు అంటున్నారు. అయితే ఈ tasting salt అసలు ఫుడ్డే కాదు, ఇది ఒక క్రిమి సంహారక మందు, దీన్ని తీసుకోకూడదు అని అంటున్నారు. అసలు ఏంటి డాక్టర్ గారు, దీని పుట్టుక ఏంటి అసలు ఇది?
అంటే ఇది monosodium glutamate అంటారు దీన్ని, కెమికల్ నేమ్. కామన్గా మనం ajinomoto అంటారు. దీన్ని ఈ ఫుడ్ మెటీరియల్స్లో టేస్ట్ కోసం చైనీస్ ఫుడ్స్లో, బిర్యానీస్లో వాటిలో యాడ్ చేస్తూ ఉంటారు. సో దీంతో ఫస్ట్ అబ్జర్వేషన్ స్టడీస్ ఏంటంటే ఇవి తీసుకున్న వాళ్ళకి చైనీస్లో ఎక్కువ వాడతారు కాబట్టి స్టమక్ క్యాన్సర్స్, కోలాన్ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి దీనివలన అని వాళ్ళు ఒక అబ్జర్వేషన్ స్టడీ అనుకున్నారు. లేటర్ విత్ టైం అంత ప్రాచుర్యం ఏమైందంటే దీనివల్ల క్యాన్సర్స్ వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎస్, డెఫినెట్లీ కొన్ని క్యాన్సర్స్ అయితే పెరుగుతున్నాయి, కానీ నెక్స్ట్ వన్ ఫాలో అప్లో ఏమైతే ఈ కోలాన్ క్యాన్సర్స్ ఇవన్నీ ఉన్నాయో అవి దీనివల్ల అంతగా ఎఫెక్ట్ అవి వచ్చినవి కాదు అని అయితే డిసైడ్ చేశారు. సో డిఫరెంట్ స్టడీస్లో ఫస్ట్ అనుకున్న కాజేటివ్ ఏజెంట్ కింద దీన్ని ఇప్పుడు లేదు. కానీ ఈ సాల్ట్ ఎక్కువగా తీసుకోవటం వలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయితే, ఇల్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. ఒకటి ఏంటంటే ఎండోక్రైనల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఈ థెలమస్, హైపోథెలమస్ ప్రాబ్లమ్స్ వలన కానీ, ఎండోక్రైనల్ ప్రాబ్లమ్స్ వలన కానీ వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ వచ్చి గ్రోత్, అదర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలానే వీళ్ళకి టేస్ట్కి అలవాటు పడిపోయి తినటం వలన చైనీస్ రెస్టారెంట్ సిండ్రోమ్ అని బాగా ఎక్కువగా అదే వేళ తింటే దీనివల్ల కొంత న్యూరోటాక్సిన్స్ రిలీజ్ అవ్వటం వలన నర్వ్ డ్యామేజెస్ ఎక్కువ అవుతాయి. దీనివలన మతిమరుపు రావటం, అల్జీమర్స్ డిసీజ్ అనేది, లేకపోతే డిమెన్షియాస్ రావటం, తెలియలేకపోవటం, ఇవన్నీ వాళ్ళకి ఎక్కువగా వస్తుంటాయి. అలానే కొన్ని న్యూరో ట్యూమర్స్ రావటం అనేది వాళ్ళకి కామన్గా జరుగుతుంది.
ఇన్ని అనర్థాలు ఉన్నాయి.
సో ఏంటంటే ఏదైనా నోటికి బాగుంది అంటే కొంచెం హెల్త్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని ఎప్పుడన్నా కొంచెం తినే వాళ్ళకి పెద్ద ఎఫెక్ట్ ఏం లేదు.
హ్మ్.
కానీ కొంతమంది రెగ్యులర్గా యాజ్ ఏ డెకేడ్స్ టుగెదర్ వాళ్ళు ఇయర్స్ టుగెదర్ రెగ్యులర్గా మనం మామూలుగా ఉప్పు ఎట్లయితే వేసుకుంటామో అట్లా వాళ్ళు కిచెన్లో పెట్టుకొని వాడుతూ రెగ్యులర్గా తినే వాళ్ళకి దాని ఎఫెక్ట్స్ అనేవి ఉండే ఛాన్స్ ఈ అజినోమోటోలో ఉంటాయి. ఇవి కాక ajinomoto వాడుతున్న వాళ్ళకి కొంచెం వాటర్ రిటెన్షన్ అనేది, బాడీలో నీరు ఎక్కువ ఉంచడం, థర్స్ట్ దాహం ఎక్కువ వేయటం, అలానే వీరికి బీపీ అనేది ఎక్కువగా వాటర్ రిటెన్షన్ వల్ల ఉండటం, కాళ్ళు వాపులు రావటం, ఇలాంటివి కొన్ని ఎఫెక్ట్స్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కనబడే ఛాన్స్ ఉంది ajinomoto.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాన్ని లిమిట్ చేసుకోవటం అనేది మంచిది. అలా అని తింటే ఇమ్మీడియట్గా సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని అయితే ఎక్కడ ఇది లేదు.
హ్మ్.
ఇది ఏంటంటే ఈ న్యూరోటాక్సిన్గా ఉంది కాబట్టి, సో యూజువల్గా ఈ పురుగు మందులన్నీ న్యూరోటాక్సిన్గా పనిచేస్తాయి. సో అందుకని అట్లా అన్నారని, కానీ దానికి సంబంధించి మరి ఇంకా డేటా అయితే రావాలి.
ఎస్. అయితే డాక్టర్ గారు, ఇదొక సాల్టే కాదు, అసలు ఇదొక ఫుడ్డే కాదు, తినేదే కాదు, ఇదొక పురుగు మందు, పెస్టిసైడ్, క్రిమి సంహారకము, పురుగులు చంపడానికి వాడేది. ఇక్కడ మాత్రం ఫుడ్లో వాడుతున్నారు అంటున్నారు.
ఇది monosodium glutamate అనేది after extensive research scientist declare it as safe. అయితే ప్రతి ఒక్క సాల్ట్కి దాని యొక్క ఉపయోగాలు అనేకం ఉంటాయి. మనం కొన్ని తీసుకుంటే మనము ఎప్సమ్ సాల్ట్, మెగ్నీషియం సాల్ట్స్ ఉంటాయి.
హ్మ్.
అవి మనం కొంత మెగ్నీషియం కింద తింటాం, కొంతమందికి అవి మనము వాపులకి నొప్పులకి పెడతారు, కొంతమంది ఏమో కాళ్ళు పెడిక్యూర్ మ్యానిక్యూర్ చేసుకోవడానికి నీళ్ళలో వేడి నీళ్ళు వేసి, సో డిఫరెంట్ యూజెస్ అట్లా వాడతాము.
నొప్పులకి. హ్మ్. హ్మ్.
అలానే ఈ monosodium గ్లూటమేట్కి మొక్కలకి యాజ్ ఏ ఎరువు ఫెర్టిలైజర్గా వాడితే,
పెస్టిసైడ్ కాదు.
పెస్టిసైడ్ ఎన్హాన్సర్గా వాడతారు.
హ్మ్.
సో ఫెర్టిలైజర్కు యాడ్ చేసి ఇస్తే ఈ ఆర్కిడ్స్ కానీ కొన్ని మొక్కలకి ఫ్లవరింగ్ ప్రొడక్షను, హెల్త్, మొక్కల గ్రోత్ ఇవి చాలా బాగా వస్తున్నాయని.
హ్మ్. హ్మ్.
So monosodium glutamate is a good plant growth promoter and flowering రావడానికి కొన్ని ఆర్కిడ్స్ వాటికి పనిచేస్తుంది.
హ్మ్.
అలానే పెస్టిసైడ్స్ కాకుండా దీన్ని వాడుతూ పెస్టిసైడ్స్కి యాడ్ చేసి ఎడిటివ్గా పెడితే పెస్టిసైడ్ యొక్క ఎఫెక్ట్ పెరుగుతుంది.
హ్మ్.
సో that pesticide యొక్క క్వాంటిటీ తగ్గించవచ్చు, so that contamination, toxic effects తగ్గుతాయి అని అంటున్నారు.
హ్మ్.
సో ఇవన్నీ different applications of monosodium glutamate. So ప్రీవియస్గా మనకి ఏంటంటే అది ఫస్ట్ మనకి టేస్టింగ్ సాల్ట్గా అట్లా మనకి స్టార్ట్ అయ్యింది. దాని తర్వాత ఇప్పుడు అదర్ ఇంప్లికేషన్స్ కూడా వాళ్ళు కనుక్కొని వాటిని వాడుతున్నారు, అంతేకాని ఇది పెస్టిసైడ్కి అయితే కాదు.
హ్మ్. ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. ఏదైనా కానీ దీనికి ఒకవేళ అలవాటు పడితే ఆ టేస్ట్ ఉన్న ఫుడ్డే తీసుకోవాలనేది ఉంటుంది. మీరు అన్నట్లుగా రెగ్యులర్గా ఎక్కువ కాలం పాటు ఇలాంటి ఫుడ్స్ తీసుకుంటే ఆ ఇంటేక్ అనేది పెరిగిద్ది, న్యూరలాజికల్ ఇష్యూస్ వస్తాయి, క్యాన్సర్ లాంటివి వస్తాయి. సో జనరల్గా కూడా క్యాన్సర్లు అనేవి ఏది తిన్నా వస్తూ ఉన్నాయి. మంచి ఫుడ్ తిన్నా కానీ క్యాన్సర్లు వస్తున్న పరిస్థితి మనం చూస్తాం.
సో అంటే మనం కామన్గా తినే సాల్ట్ ఉంది, సాల్ట్ కూడా ఎక్కువ తినద్దు. తింటే దాని ఎఫెక్ట్స్ దానికి ఉంటాయి. కిడ్నీ మీద లోడ్ పడుతుంది, లేకపోతే హార్ట్ బీపీ పెంచుతుంది, ఇలాంటివి ఉన్నాయి. అట్లాగే ఏదైనా కానీ ఎక్కువ కాకుండా మితంగా తీసుకోవచ్చు. దానికి ప్రతి ఫుడ్కి ఒక లిమిటేషన్ ఉంటుంది. అట్లనే ఇది తింటేనే క్యాన్సర్ వస్తుంది, అది తింటే క్యాన్సర్ వస్తుంది అని కాకుండా కొన్ని ఆరోగ్యంలో మనం ఆల్రెడీ మన కుకింగ్ ప్రాసెస్, ఇండియన్ కుకింగ్ ప్రాసెస్లో ఇప్పుడు అంతా డీప్ ఆయిల్ ఫ్రైస్, తర్వాత డీప్గా ఫ్రై చేయడం ఆయిల్, అవన్నీ నైట్రోజామైన్స్ ఫామ్ చేస్తాయి. అవన్నీ క్యాన్సర్ కారకాలే. సో వాటిని బట్టి మనము ఏది మంచిది కొంచెం తెలుసుకొని రీసెర్చ్ చేసి దాన్ని బట్టి మన లిమిట్లో మనం ఉంటూ we can enjoy our food.
Yes, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. Healthy food, natural food, so back to roots, ancestors ఏం తిన్నారు అలాంటివి ఒకసారి ఫాలో అవుతే <laughs> ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.
ఆహారం వలన మనకి రాకుండా, అంటే ఇప్పుడు ఆహారం అనేసరికి మనకి ఒకటి మన ప్రాసెస్ వలన కానీ, రెండు వాడే పెస్టిసైడ్స్ కూడా అందులోకి వస్తున్నాయి, మొక్కల్లోకి వచ్చేస్తున్నాయి. సో అవి అలా ఉండి మనకి ఇబ్బంది పెట్టడం కానీ ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. కాబట్టి సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇలాంటి ఉన్న పరిస్థితులకి ఏంటనేది ఎవరికి వాళ్ళు ఎంతో కొంత రీసెర్చ్ చేసి కనుక్కొని దాన్ని వాడటమే అనేది మంచిది.
డాక్టర్ గారు, మీరు మొన్న ఆ మధ్య కలుపు మందు గురించి చెప్పారు. సో రీసెంట్గా కూడా ఎక్కడో పత్తి చేలు పక్కన గోర్చిక్కుడు వేయడం వల్ల ఆ గోర్చిక్కుడు తెచ్చుకొని తిని చనిపోయారని, అంటే దాని మీద ఏదో స్ప్రే చేశారు, అది ఇక్కడ కూడా వచ్చింది, ఆ పురుగు మందు అవశేషాలు ఉన్న ఫుడ్ తినడం వల్ల చనిపోయారు అని. ఇది కర్ణాటకలో జరిగింది.
ఇది యాక్చువల్గా బేసిక్గా ఈ వీడ్ కిల్లర్ అయితే కాదు. అది వీడ్ కిల్లర్ అయితే ఆ మొక్కే చచ్చిపోద్ది.
అమ్మో, అంత డేంజర్ అది.
ఆ మొక్క బతక వాడేదే మొక్కను చంపడానికి.
అచ్చా, మనం వాడేదే దానికోసం కదా. అవును.
So it is not that chemical, some other chemical pesticide వాడింది వాళ్ళు మిగిలిన దాని మీద అక్కడ పోయటం వల్ల మొక్క అయితే చనిపోకపోవచ్చు, దాంట్లో టాక్సిన్స్ వెళ్ళిపోతాయి. మొక్కలకి ఏంటంటే ఒక ప్రాబ్లం ఏంటంటే మొక్కల్లోకి ఏదైతే ఎంటర్ అయిందో చాలా వరకు కెమికల్స్ మొక్కలు ఉండిపోతాయి, వాటికి ఎక్స్క్రీషన్ లేదు, తీసుకుని అట్లా ఉంచేసుకుంటాయి. ఓన్లీ వాటర్ మాత్రం ఎవాపరేట్ అవుతుంది.
ఓకే.
మినరల్స్ అవన్నీ బాడీ వాటికి ఎంత కావాలో అవి తీసుకుంటే ఉంచేసుకుంటాయి. చాలా వరకు కొన్ని మొక్కలైతే ఇప్పుడు కొన్ని మొక్కలు కనుక్కున్నారు ఈ రేడియో యాక్టివ్ మెటీరియల్ని కూడా తీసుకుని అందులో ఉంచేసుకుంటాయి అట్లా. సో ఈ టాక్సిన్స్ని తీసి ఉంచుకుంటాయి కాబట్టి అలా అందులో కాన్సన్ట్రేట్ అయింది ఎక్కువగా, మరి లిమిట్ దాటిన కాన్సన్ట్రేషన్ వాళ్ళ బాడీకి అందటం వలన వాళ్ళు చనిపోయి ఉండొచ్చు దానివల్ల.
అవును. ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. ఏదైనా కానీ ఇప్పుడు వద్దు అన్నప్పుడు దాన్ని మనం అవాయిడ్ చేయడమే మంచిది. సాల్ట్ అంటేనే నార్మల్ సాల్ట్ దానికి ఆల్టర్నేటివ్గా మనం పింక్ సాల్ట్ వాడుకోవాలి, ఇలా అది కూడా తగిన మోతాదులో వాడుకోవాలి, ఇలా చెప్తూ ఉన్న నేపథ్యంలో ఈ tasting salt అనేది చైనీస్ సాల్టేగా ఇది?
Chinese salt, tasting salt, Ajinomoto, monosodium glutamate అన్నీ ఒకదానికే ఉన్నాయి.
అక్కడే వాడట్లేదు అనుకుంటా డాక్టర్ గారు, ఇంకా మన దగ్గరే వాడుతున్నామేమో అది.
చైనీస్ వాడుతున్నారు కాకపోతే వాళ్ళు అది ట్రెడిషనల్గా వాడతారు.
అవును
మనం ఏంటంటే సో మన ట్రెడిషన్ కాదు కానీ అది చైనీస్ ఫుడ్స్ ఇక క్రేవింగ్ పెంచుతుంది అది.
అవును.
సో అదే తినాలనిపిస్తుంది, క్రేవింగ్ అంటారు. సో అందుకని అది వేస్తారు, అంటే కస్టమర్ మళ్ళీ రావడానికి, టేస్ట్కి, ఫుడ్ టేస్ట్ పెంచడానికి వాడతారు అది. సో అదేంటంటే ఎక్కువగా కన్జ్యూమ్, కొంతమంది అంటే పొద్దున మధ్యాహ్నం సాయంత్రం కంటే మనము సాధారణంగా అయితే చైనీస్ ఫుడ్స్ తినం కాబట్టి సో ఎప్పుడన్నా తింటే అది ఏం ప్రాబ్లం చేయదని రీసెర్చ్ చెప్తుంది.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ఫాలో అవ్వాలని కోరుకుందాం. హెల్తీ ఈటింగ్ హ్యాబిట్స్ ఉండాలని కోరుకుందాం. చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
నమస్తే.